Hi friends, welcome to Q N P R NavaPrashanthi collection అండి. ఈ రోజు కలెక్షన్ అంతా కూడా మీకు మంచి డైలీ వేర్ కలెక్షన్లో మనకి జారా బ్రాండెడ్ కంపెనీలో మీకు బ్రాండెడ్లో చూపిస్తున్నాను. శారీస్ అన్నీ కూడా మనకి బ్యూటిఫుల్ లుకింగ్లో ఉన్నాయి. శారీస్ అన్నీ మీకు డిఫరెంట్ డిఫరెంట్ డైలీ వేర్ కలెక్షన్లో మీకు జారా బ్రాండెడ్లోనే మోడల్స్ అన్నీ కూడా చూపిస్తానండి. డైలీ వేర్లో మీకు ఫ్లవర్ డిజైన్లో, ఇంకొక మనకి బ్రైట్ కలర్స్లో ఉంటాయి. అండ్ ఇంకొకటి మీకు ఇదే వీడియోలో గార్డెన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో కూడా చూపిస్తాను. గార్డెన్ సిల్క్లో కూడా ఉన్నాయి మనకి. ఇప్పుడు చాలా బాగా ఇవి మనకి రన్నింగ్లో ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ అన్నీ కూడా మనకి ఫుల్లీ రన్నింగ్లో ఉన్నాయి. కస్టమర్స్ కూడా చాలా వరకు అడుగుతున్నారు కదా, ఇవన్నీ కూడా మీకు బ్రాండెడ్లో తెప్పించాము. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ క్వాలిటీ కానీ, కలర్స్ కానీ, మీకు డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. అండ్ అన్నీ కూడా మీకు మేము ఫస్ట్ ఇచ్చిన ప్రైస్ మనకి ఇదంతా కూడా ఆల్రెడీ న్యూ స్టాక్ అండి, ఓకేనా. ఇంకొద్దిగా తక్కువ చేసి మీకు ప్రైస్ ఇస్తున్నాను. ఈరోజు అన్నీ కూడా మీకు ఆఫర్లో ఉంటాయండి, ఓకేనా. అన్నీ కూడా మీకు ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను. అండ్ ఇది మనకి ఫస్ట్ శారీ. అండ్ అలాగే మీరు ఎలా ఆర్డర్ చేసుకోవాలంటే మీకు ఏ శారీ నచ్చినా వాట్సాప్ నెంబర్ టైటిల్లో డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది. ఇదే number nine eight four nine six nine double eight one four. ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పిక్ పెట్టేయండి, మెసేజ్ చేయండి. ఆర్డర్ చేసుకోవాలంటే ఇదే నెంబర్కి పెట్టాలి. అవైలబుల్గా ఉందన్నప్పుడు పే చేసి స్క్రీన్ షాట్ పెట్టండి, తర్వాత అడ్రస్ ఫుల్ డీటెయిల్స్ ఇచ్చేయండి, మీకు కన్ఫర్మ్ చేస్తారు, ఓకేనా. ఫాస్ట్గా డిటీటీసీ నుంచి మీకు శారీస్ త్రీ ఫోర్ డేస్ లోపే వస్తాయి. మ్యాక్సిమం పోస్ట్ సర్వీస్ ఉన్న వాళ్ళు పోస్టులు అని చెప్పండి బుకింగ్ చేసుకున్నాక, ఓకేనా. ఆర్డర్ ఇలా చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ గివ్ వే అండి. గివ్ వేలో పార్టిసిపేట్ చేయండి. మన ఛానల్లో ఆల్రెడీ గివ్ వేస్ తీస్తున్నాము, చాలా గివ్ వేస్ తీసాము. విన్నర్స్కి ఇప్పటికే శారీస్ అన్నీ కూడా గిఫ్ట్గా పంపిస్తున్నాము. మీరు అందరూ కూడా పార్టిసిపేట్ చేయండి. మీరు గివ్ వేలో పార్టిసిపేట్ చేయాలంటే మీ లైక్ నెంబర్ని కమెంట్లో పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే సరిపోతుంది, ఓకేనా. వన్ ఐడికి వన్ కమెంట్ పెట్టేసి అందరూ పార్టిసిపేట్ చేయండి. మంచిగా మీరు అందరూ కూడా శారీస్ గిఫ్ట్గా విన్నర్స్గా గెలుచుకోండి, ఓకేనా. గివ్ వే నడుస్తుంది. అండ్ ఈ రోజు కలెక్షన్ అంతా కూడా మీకు తక్కువ ప్రైస్లో ఇస్తున్నాను. మంచి జారా బ్రాండెడ్లో మీకు అన్ని డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇది ఫస్ట్ శారీ. అండ్ మంచి డార్క్ వైలెట్, మంచి బ్యూటిఫుల్గా వైలెట్ కలర్ పైన మీకు వైట్ కలర్ ఫ్లవర్ అంతా కూడా ఫ్లోరల్లో వచ్చేసింది. మంచి బ్రాండెడ్ జారా అంటే మీకు క్వాలిటీ వచ్చేసి ఎక్సలెంట్గా ఉంటుందండి. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు, మిషన్ వాష్ కూడా వాడుకోవచ్చు. మీకు డైలీ వేర్, ఆఫీస్ వేర్ ఎలా అయినా యూజ్ చేయొచ్చు. నైస్ లుకింగ్ అండి. వేర్ చేశాక కూడా చాలా బ్యూటిఫుల్ లుకింగ్ మంచిగా ఉంది శారీ అయితే. మీకు వేర్ చేశాక స్మూత్గా సాఫ్ట్గా ఉంటుంది, క్వాలిటీ అలా ఉంటుంది మనకి. Fully falling, light weight and Zara branded, మీకు బ్రాండెడ్లో ఉంటాయి ఫ్యాబ్రిక్ వచ్చేసి, ఓకేనా. మంచి క్వాలిటీ ఉంటుంది. అండ్ శారీ ఓవరాల్ అంతా కంప్లీట్గా మీకు ఇలా వస్తుంది. అండ్ వీటిలో కలర్స్ ఉన్నాయి, నేను చూపిస్తాను. అండ్ ఇది పళ్ళు, ఓవరాల్ పళ్ళు అంతా కూడా మీకు ఇలా లైన్స్ లాగా ఇచ్చారు. ఇది పళ్ళు, ఓకేనా. అండ్ బ్లౌజ్ కూడా మీకు ఇదంతా పళ్ళు అండి, ఇక్కడ వరకు ఇదంతా పళ్ళు సేమ్ ఉంటాయి మీకు. కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ చూపిస్తాను. పళ్ళు ఒక శారీ మీకు కంప్లీట్ ఓపెన్ చేస్తున్నాను. ఇలా బ్లౌజ్, బ్లౌజ్ కూడా మీకు మంచి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేసారు ఇలా. ఓకేనా? వైలెట్ కలర్లోనే సెల్ఫ్ డిజైన్ వచ్చేసి మీకు బ్లౌజ్ కూడా మంచి ఇలాగ ప్లెయిన్గా ఇక్కడ వరకు ఇంత స్మూత్గా ఉందంటే చాలా సాఫ్ట్ మెటీరియల్ అండి. మంచి క్వాలిటీ మీకు బ్రాండెడ్లోనే ఉంటుంది. అండ్ ఇది ఆల్ ఓవర్ శారీ. ఓకేనా? క్లియర్గా ఇలా మీకు ఓపెన్ చేశాను వన్ శారీ అయితే. వీటిలో కలర్స్ చూద్దాము. అండ్ ఇవన్నీ కూడా మనము ఆల్రెడీ మనము ఫోర్ ఎయిటీ అలా ఇచ్చాము. ఈ రోజు అన్నీ కూడా మీకు ఆఫర్ సేలు, ఆఫర్ ప్రైస్లో పెడుతున్నాము. ఎవరు కూడా మిస్ చేసుకోకండి. చాలా చాలా తక్కువ ప్రైస్. ఈ కాస్ట్ అయితే మీకు ఎవ్వరు కూడా ఇవ్వరు. త్రీ ఎయిటీ రూపీస్ అండి ఓన్లీ. ఓకేనా? త్రీ ఎయిటీ, మూడు వందల ఎనభై. నెక్స్ట్ శారీ సేమ్ ఉంటాయండి మీకు. కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ చూపిస్తున్నాను. పళ్ళు బ్లౌజు సేమ్ ఉంటుంది. ఇది మనకి చాక్లెట్ కలర్, త్రీ ఎయిటీ రూపీస్కి ఇస్తున్నాము. ఇవన్నీ బ్రాండెడ్ మీకు. ఆల్రెడీ మేము ఫోర్ ఎయిటీ అలా సేల్ చేసాము. ఇవి మనకి వచ్చి కూడా ఫోర్ డేస్ ఫైవ్ డేస్ కూడా కాలేదండి స్టాక్ అంతా కూడా. ఓకేనా? ఓన్లీ ఫోర్ ఎయిటీకే మీకు ఆఫర్ సేల్, శ్రావణ మాసం ఆఫర్లో ఇస్తున్నాము. వన్ శారీ అయితేనే షిప్పింగ్ ఉంటుందండి సిక్స్టీ రూపీస్. మీకు టూ శారీస్ అయితే ఫ్రీ షిప్పింగ్. టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. చాలా చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉంటుందండి. క్వాలిటీ అయితే వెరీ మనకి మంచిగా, మీరు ఎలా అయినా మిషన్ వాష్ చేసుకున్నా కానీ చాలా కంఫర్టబుల్గా డే అంతా క్యారీ చేయొచ్చు. అంత స్మూత్ క్వాలిటీ. మంచి నేవీ బ్లూ అండి. ఓకేనా? పళ్ళు బ్లౌజు నేను చూపించాను కదా, ఇది బ్లౌజ్ సెల్ఫ్ డిజైన్ వస్తుంది మీకు ఫ్లవర్స్లోనే. త్రీ ఎయిటీ, మూడు వందల ఎనభై రూపాయలకే మీకు మంచి జారా బ్రాండెడ్లో. ఈ ప్రైస్కి అయితే మీకు ఈ క్లాత్ ఎక్కడ కూడా దొరకదు. మేము అన్ని ఆఫర్ సేల్లో డిఫరెంట్ డిఫరెంట్ న్యూ మోడల్స్ అన్నీ కూడా ఇస్తున్నాను. ఓకేనా? మీకు నచ్చిన sari screen shot WhatsApp number టైటిల్లో డిస్క్రిప్షన్లో కూడా ఉంది, మెసేజ్ చేయండి. మంచి కలర్స్ అండి. కలర్స్ అన్నీ అయితే మనకి డిఫరెంట్గా ఇచ్చారు ఈ కలెక్షన్లో. రెగ్యులర్గా చూసే కలర్స్ కాదు, చాలా డీసెంట్గా ఉన్నాయి కలర్స్ కూడా. మనకి మంచి లుకింగ్ ఉంటుంది వేర్ చేశాక. ఇది మనకి డిఫరెంట్గా గ్రేప్ కలర్ అంటారు కదా, అలా ఉంది. గ్రేప్ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్. ఓకేనా? కంప్లీట్ శారీ వచ్చేస్తుంది మీకు మంచిగా. అండ్ ఇవన్నీ ఫోర్ ఎయిటీకి ఇచ్చినవి మీకు ఆఫర్ అండి, త్రీ ఎయిటీకే వస్తుంది. వన్ శారీ అయితేనే షిప్పింగ్ ఉంటుంది, టూ శారీస్ అయితే ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తాయి.
కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. మంచి వైట్ కలర్ ఫ్లవర్ కూడా మీకు లుకింగ్ ఉంది. శారీ అంతా కూడా లుక్ ఉంటుంది ఇలాగా. అండ్ ఇది వచ్చేసి మీకు డిఫరెంట్, ఇది మనకి బ్రౌనిష్ కలర్ అండి. బ్రౌన్ కలర్లోనే శారీ స్క్రీన్ షాట్ కనిపించేటట్టు పెట్టండి, శారీ కలర్ కనిపించేటట్టు పెట్టాలి. మీకు సేమ్ శారీ వచ్చేస్తుంది. ఇంకా నెక్స్ట్ మీకు గార్డెన్ సిల్క్లో కూడా చూపిస్తానండి, అవి కూడా ఆఫర్ ప్రైస్ పెడుతున్నాను. ఆల్ ఓవర్ శారీ మంచి గ్రీన్ కలర్, పెసర గ్రీన్, డార్క్ పెసర గ్రీన్. పళ్ళు నేను ఫస్ట్ చూపించాను, బ్యాక్ వెళ్ళి మీరు బ్లౌజ్ పళ్ళు చూసుకోండి, సేమ్ టు సేమ్ ఉంటాయి, కలర్సే డిఫరెంట్. త్రీ ఎయిటీ ఓన్లీ. ఇవన్నీ బ్రాండెడ్ జార్జెట్ మనకి జారాలో, జారా బ్రాండెడ్లో అండి. నేవీ బ్లూ చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీస్ అన్నీ కూడా. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే టూ గుడ్ అండి, మంచి quality. Three eighty one sari అయితే షిప్పింగ్ ఉంటుంది, టూ శారీస్కి మీకు ఫ్రీ షిప్పింగ్. ఏపీటీఎస్ వరకు సిక్స్టీ రూపీస్ షిప్పింగ్ ఉంటుంది. అండ్ మీరు పోస్టల్ సర్వీస్ అయితే వన్ టైం బుక్ చేసుకున్నాక పోస్టల్ అని చెప్పండి. Ash colour, dark ash, bright ash colour అండి శారీ కలర్ వచ్చేసి. ఓకేనా? సేమ్ పళ్ళు బ్లౌజ్ నేను చూపించినట్టే మీకు ఇగో ఇలా, ఇది బ్లౌజ్ అండ్ ఇది పళ్ళు, ఓవరాల్ పళ్ళు అండ్ బ్లౌజ్. శారీ మొత్తం కూడా మీకు డార్క్ యాష్ కలరు. చాలా చాలా మీకు పెట్టుబడులకు కానీ మనకి వేర్ చేయటానికి కానీ డైలీ వేర్ ఆఫీస్ వేర్ కూడా చాలా బాగా యూజ్ అవుతాయండి. ఓన్లీ త్రీ ఎయిటీ రూపీస్కి ఇస్తున్నాను. ఫోర్ ఎయిటీ రూపీస్ శారీస్ ఇవన్నీ కూడా. నెక్స్ట్ శారీ, ఇవి కూడా మనకి అన్ని జారా బ్రాండెడ్లో అండి. ఇవన్నీ కూడా మీకు బ్రాండెడ్ జార్జెట్లో ఉంటాయి. ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. క్వాలిటీ అయితే టూ గుడ్ అండి. మీరు నో డౌట్, మనకి డౌటే అవసరం లేదు, అంత మంచి క్వాలిటీ జార్జెట్స్ ఇవన్నీ కూడా. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి మీకు బ్లూ కలరు, ఇదంతా హార్ట్స్ మనకి హార్ట్ డిజైన్ లాగా అంతా కూడా వైట్ కలర్ ఇచ్చారు. అండ్ చిన్న వైట్ డాట్స్ కూడా మీకు అంతా కూడా శారీ మధ్యలో వస్తాయి. ఇలాగ శారీ కంటిన్యూగా మీకు మంచి లుకింగ్ ఉంది చూడండి. వైట్ కలర్ మనకి బ్లూ కలర్ పైన చాలా బాగుంది లుక్ వైజ్ అయితే. అండ్ ఇది మీకు బ్లౌజ్, ఇది బ్లౌజ్ లైన్స్ లాగా బ్లౌజ్ కూడా ఇలా ఇచ్చారు. వీటిల్లో ఇంకా తక్కువ కాస్ట్వి కూడా వస్తున్నాయి, కానీ ఇది మీకు జారా బ్రాండెడ్ ఉంటుందండి. క్వాలిటీ మీకు చాలా డిఫరెంట్ ఉంటుంది. ఆ శారీస్కి ఈ శారీస్కి మీకు చాలా చాలా క్వాలిటీ అయితే డిఫరెంట్ ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే మనకి బ్రాండెడ్ వేరే ఉంటాయి, ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, ఓకేనా?
ఇది పళ్ళు. ఇవన్నీ ఫోర్ ఎయిటీ రూపీస్. మనకి జారా బ్రాండెడ్లో ఆల్రెడీ మనం అన్నీ కూడా పెట్టాము. ఇప్పుడు శ్రావణ మాసం ఆఫర్లో మీకు పెట్టుబడులకు కానీ మీకు చాలా బాగా యూజ్ అవుతాయి కాబట్టి అన్నీ కూడా మేము తక్కువ ప్రైస్కి ఇస్తున్నాను. ఓన్లీ త్రీ ఎయిటీ అండి. ఇవన్నీ కూడా మనము four eighty rupees saris three ఎయిటీకే మీకు వన్ శారీ అయితే షిప్పింగ్ ఉంటుంది, టూ శారీస్ అయితే ఫ్రీ షిప్పింగ్. జారా బ్రాండెడ్లో ఉంటాయి మీకు అన్నీ కూడా మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్లో. అండ్ నెక్స్ట్ కలర్ యాష్ అండి, డార్క్ యాష్ కలర్. అండ్ మనకి ఇదంతా కూడా ఆల్ ఓవర్ శారీ, సేమ్ పళ్ళు సేమ్ బ్లౌజ్ వస్తుంది, ఓన్లీ కలర్సే చేంజ్ మీకు. ఓకేనా? బ్లౌజ్ అండ్ పళ్ళు three eighty. Sari screen shot colour కనిపించేటట్టే పెట్టండి. వాట్సాప్ నెంబర్ మళ్ళీ ఒకసారి చూపిస్తాను. మీరు ఏ శారీ ఆర్డర్ చేసుకోవాలన్నా nine eight four nine six nine double eight one four ఈ నెంబర్కి ఆర్డర్ పెట్టుకోవాలి. Next sari dark green, bright bottle green అండి. హాట్ డిజైన్లో మీకు అన్నీ కూడా చాలా బాగుంటుంది. బ్రాండెడ్ జారా కంపెనీలో త్రీ ఎయిటీ. మెరూన్ కలర్, ఓకేనా? డార్క్ డార్క్ బొట్టు మెరూన్ అండి. ఓకేనా? ఏ శారీ నచ్చినా ఇదే వాట్సాప్ నెంబర్. ఈ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి, పిక్ పెట్టి మెసేజ్ చేయండి. Only three eighty offer sale మీకు ఫోర్ ఎయిటీ రూపీస్వి అన్నీ కూడా శ్రావణం ఆఫర్లో ఇస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇవన్నీ కూడా జారా బ్రాండెడ్లోనే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చూపిస్తున్నాను. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Offer sale. ఇది కూడా మనకి ఆల్ ఓవర్ అంతా కూడా ఫ్లవర్ డిజైన్ వచ్చేసి బ్లూ కలర్ శారీ కలర్ వచ్చేసి మంచి డార్క్ ఆనంద బ్లూ అండి. ఫ్లోరల్ అంతా కూడా మనకి మంచి ఫ్లవర్ డిజైన్ వచ్చేసి శారీ మొత్తం కూడా ఇలా కంటిన్యూగా ఉంటుంది. అండ్ వీటిల్లో మనకి మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. బ్లౌజ్ అంతా కూడా డార్క్ ఆరెంజ్ కలర్ ఇచ్చారు. అండ్ ఇది పళ్ళు, ఇది పళ్ళు. ఓకేనా? శారీ అంతా కూడా చాలా బాగా స్మూత్గా సాఫ్ట్గా మనకి ఫుల్లీ ఫాలింగ్ మెటీరియల్. క్వాలిటీ అయితే టూ గుడ్ ఉంటుందండి. మీకు ఎంత మంచి క్వాలిటీ అంటే బ్రాండెడ్లో జారా మనకి కంపెనీ అంటే చాలా బాగుంటుంది ఇవి శారీస్ అన్నీ కూడా. అండ్ ఓన్లీ ఇవన్నీ ఫోర్ ఎయిటీవి మీకు త్రీ ఎయిటీ రూపీస్కే వస్తున్నాయి.
ఎల్లో మంచిగా మనకి రేపు పూజలకి కానీ మీకు పెట్టుబడులకు కూడా చాలా బాగుంటుంది. డార్క్ ఎల్లో, హల్దీ ఎల్లో అండి. అండ్ బ్లౌజ్ ఫ్లవర్లో ఉన్న కలర్ మనకి బ్లౌజ్ ఇస్తున్నారు. Three eighty. Sari కనిపించేటట్టే స్క్రీన్ షాట్ పెట్టండి. మీకు వాట్సాప్ నెంబర్ టైటిల్లో డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఇది శారీ అంతా కూడా ఓపెన్ అయ్యింది. వైలెట్ కలర్ చాలా బాగుంది. ఇలా శారీ కలర్ అంతా కూడా మీకు వైలెట్లో డార్క్ వైలెట్, మంచి బ్రైట్ వైలెట్ కలర్ అండి. ఫ్లవర్ అంతా ఫ్లోరల్లో వచ్చేసి. అండ్ మీకు ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ ఆరెంజ్ కలర్ బ్లౌజ్. ఓకేనా? డార్క్ మనకి డిఫరెంట్గా ఆరెంజ్ ఎల్లో మిక్సింగ్ ఉంటుంది కదా అలాగా. అండ్ ఇది పళ్ళు, పళ్ళు కూడా సేమ్ డిజైన్ ఉంటుంది. Three eighty. అన్ని ఆఫర్ సేల్ అండి మీకు చాలా తక్కువ ప్రైస్లో బ్రాండెడ్ జార్జెట్లో. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి pink, dark magenta pink, bright magenta పింక్లో మీకు మంచి బ్రైట్ కలరు. అన్ని కాంట్రాస్ట్ ఇచ్చేసారు. వీటికి బ్లౌజెస్ వచ్చేసి మంచి కాంట్రాస్ట్ వచ్చాయి. ఇది బ్లౌజ్ డార్క్ బ్లూ కలరు ఫ్లవర్లో ఉన్నట్టు. ఆఫర్ సేల్లో మీకు అన్ని త్రీ ఎయిటీకే వచ్చేస్తున్నాయి. త్రీ మనకి ఫోర్ ఎయిటీ రూపీస్ ఇవన్నీ కూడా. నెక్స్ట్ కూడా మీకు ఇవి మౌస్ క్రేప్ శారీస్ అండి. మౌస్ క్రేప్లో వైలెట్ కలర్, డార్క్ వైలెట్కి అంతా బ్రాసో లైన్స్ లాగా మీకు షైనింగ్ ఉంటుంది. అండ్ మధ్యలో అంతా బంచెస్ లాగా ఇచ్చారు. ఫ్లవర్ బంచెస్ అంతా కూడా మీకు మధ్యలో వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ లాస్ట్లో ప్యారెట్ గ్రీన్ కలర్ మీకు టూ సైడ్ కూడా బార్డర్ అండి. ఓకేనా? టూ సైడ్ కూడా బార్డర్, ఫుల్లీ ఫాలింగ్ మెటీరియల్, సాఫ్ట్గా ఉంటుంది, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్ డార్క్ ప్యారెట్ గ్రీన్కి మీకు సెల్ఫ్ డిజైన్ ఇచ్చారు. ఈ బ్లౌజ్ కూడా సెల్ఫ్ డిజైన్ వచ్చేసి షైనింగ్ ఉంటుంది మీకు. అండ్ ఇది పళ్ళు, ఓవరాల్ పళ్ళు. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి. ఇవి కూడా మీకు ఫోర్ ఎయిటీ రూపీస్వి ఓన్లీ త్రీ ఎయిటీకే ఇస్తున్నాము. ఆఫర్ సేల్. వన్ శారీ అయితేనే షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ మీరు ఎన్ని శారీస్ తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి. Any two saris free shipping A P T S వరకు. ఓకేనా? సేమ్ పళ్ళు సేమ్ బ్లౌజ్. మనకి బార్డర్ ఎలా వస్తుందో అలాగే బ్లౌజ్ పళ్ళు ఉంటాయండి కాంట్రాస్ట్. ఇది బ్లౌజ్ వస్తుంది. ఓకేనా? బ్లౌజ్ సేమ్ డిజైన్, కలర్సే డిఫరెంట్ మీకు. ఓన్లీ త్రీ ఎయిటీకే వస్తుంది మౌస్ క్రేప్లో మీకు.
Next sari రాణి పింక్, మంచి రాణి pink dark three eighty. Sea blue colour మీకు బ్లౌజ్, పళ్ళు కూడా మనకి సేమ్ ఉంటుంది. Pink colour, dark parrot green, ఓకేనా? ప్యారెట్ గ్రీన్కి మంచి పింక్ కలర్, రాణి pink combination three eighty. Sea blue colour and red colour మీకు బార్డర్ ఉన్నట్టే బ్లౌజ్ పళ్ళు వచ్చేస్తుంది. చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉంటుందండి మెటీరియల్ అయితే. మీకు ఫ్లవర్స్ కూడా నైస్గా వచ్చింది. శారీ మొత్తం టూ సైడ్ మీకు బార్డర్ వచ్చేసి ఇది మీకు బ్లౌజ్ అండ్ పళ్ళు. త్రీ ఎయిటీ ఓన్లీ మూడు వందల ఎనభై రూపాయలకే. అండ్ గార్డెన్ సిల్క్ అండి, ఇవన్నీ కూడా మీకు గార్డెన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో చూపిస్తున్నాను. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే మనకి మంచి dark royal blue, dark royal blue colour అండి. బ్రైట్గా గార్డెన్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. స్మూత్గా సాఫ్ట్గా లైట్ వెయిట్ అండి. మీకు వెయిట్ కూడా టూ ఫిఫ్టీ గ్రామ్ వెయిట్ కూడా ఉంటుంది అంతే. వెయిట్ వచ్చేసి చాలా తక్కువ. అండ్ మనకి మధ్యలో ఇలా ప్లెయిన్ వచ్చేసి లాస్ట్లో బార్డర్ బాతిక్ డిజైన్లో మీకు టెంపుల్ బార్డర్ ఇచ్చారు. ఓకేనా? బాతిక్లో టెంపుల్ బార్డర్, లాస్ట్లో బాటమ్ వచ్చేసి అక్కడంతా కూడా బార్డర్ బిగ్ సైజ్ వస్తుంది మీకు. ఇక్కడ పైన వైపు చిన్నగా ఇచ్చారు ఇలా. ఓకేనా? అండ్ ఇది వచ్చేసి పళ్ళు, ఓవరాల్ పళ్ళు. అండ్ ఇది blouse, all over blouse. Sari మొత్తం కూడా మీకు ఇలా వస్తుంది. వీటిలో డిజైన్ చూపిస్తాను. డిజైన్ చేంజ్ అయినప్పుడల్లా మీకు శారీస్ ఇలా ఓపెన్ చేస్తాము. ఓకేనా? ఓన్లీ మీకు ఇవి కూడా ఫైవ్ థర్టీ రూపీస్ శారీస్ అండి ఇవన్నీ. Four twenty only. Next sari మంచి డార్క్ గ్రీన్ అండి. ఇవన్నీ కూడా గార్డెన్ సిల్క్. ఇవన్నీ కూడా ఫైవ్ థర్టీ రూపీస్వి మీకు offer sale four twenty only. మనకి ఫైవ్ థర్టీ రూపీస్వి గార్డెన్ సిల్క్లో ఫోర్ ట్వంటీకే ఆఫర్ సేల్లో అన్నీ కూడా మంచి బ్రైట్ కలర్స్ ఉన్నాయి చూడండి. పళ్ళు బ్లౌజ్ సేమ్ ఉంటాయి, నేను ఫస్ట్ సారీ ఓపెన్ చేసినట్టే. Four twenty.
నెక్స్ట్ ఇది కూడా డిజైన్ చాలా బాగుంటుంది. డార్క్ యాష్ కలరు శారీ అంతా గార్డెన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో అండ్ మధ్యలో మీకు అంతా కూడా బార్డర్లో వచ్చేసి ఇలా ఉంటుంది. ఓకేనా? బార్డర్లో వచ్చేసి ఆల్ ఓవర్ అంతా కూడా మీకు అలా వస్తుంది. అండ్ ఇది పళ్ళు, ఓవరాల్ పళ్ళు డార్క్ యాష్ కలర్ అండి. డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్. ఇవన్నీ కూడా ఫైవ్ థర్టీ రూపీస్వి మనము ఆల్రెడీ ఫైవ్ థర్టీకి గార్డెన్ సిల్క్లో ఇచ్చాము. మీకు అన్నీ కూడా offer sale four four twenty rupees only. Next colour చాలా బాగుంది. ఇది కూడా మీకు డిఫరెంట్ బ్రౌనిష్లోనే, డార్క్ బ్రౌనిష్లో సేమ్ బ్లౌజ్ సేమ్ పళ్ళు ఉంటుంది. ఫస్ట్ శారీ చూపించినట్టే ఫోర్ ట్వంటీ. నెక్స్ట్ డిజైన్ అండి, ఇది కూడా చాలా బాగుంది డిజైన్. మనకి మంచి బాతిక్ డిజైన్లో గార్డెన్ సిల్క్లోనే ఆల్ ఓవర్ శారీ అంతా కూడా dark navy blue, dark navy blue మధ్యలో అంతా కూడా ఇలా వస్తుంది. టూ సైడ్ కూడా బార్డర్ వచ్చేసి మీకు బాతిక్ ప్రింట్ లాగా ఇలాగ డిజైన్ అంతా కూడా బార్డర్ టూ సైడ్. అండ్ ఇది బ్లౌజ్, బ్లౌజ్ ఓకేనా? ఓవరాల్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ శారీస్లో కూడా కలర్స్ ఉన్నాయి. అన్నీ కూడా మీకు మంచి గార్డెన్ సిల్క్ ఫ్యాబ్రిక్, చాలా చాలా లైట్ వెయిట్ స్మూత్గా ఉంటుంది క్వాలిటీ అయితే. అన్ని ఫైవ్ థర్టీవి ఫోర్ ట్వంటీ రూపీస్కి ఆఫర్ సేల్, శ్రావణ మాసం ఆఫర్లో ఇస్తున్నాము. ఇవన్నీ కూడా నచ్చిన వాళ్ళు శారీ స్క్రీన్ షాట్ తీయండి. వాట్సాప్ నెంబర్ మీకు టైటిల్లో డిస్క్రిప్షన్లో ఉంటుంది, మెసేజ్ చేయండి. శారీ కనిపించేటట్టే పెట్టండి. డార్క్ పికాక్ గ్రీన్, మంచి డార్క్ పికాక్ గ్రీన్ అండి శారీ కలర్ వచ్చేసి. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, ఇది బ్లౌజ్. ఓకేనా? సేమ్ ఉంటాయి మీకు, కలర్సే డిఫరెంట్ అండి. వీటిల్లో డిజైన్ చేంజ్ అయినప్పుడు ఓపెన్ చేస్తాము. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఓన్లీ ఫోర్ ట్వంటీకి మీకు ఆఫర్ సేల్లో five thirty rupees saris. And WhatsApp number కూడా ఈ నెంబర్కే మెసేజ్ చేయండి. ఏ శారీ నచ్చినా ఆర్డర్ చేసుకోవాలంటే ఈ నెంబర్కి పెట్టండి screen shot. Next sari same డిజైన్లో మీకు గార్డెన్ సిల్క్, ఇలా మంచి జామునిష్ కలరు, బీట్రూట్ కలర్ అంటారు కదా, అలా ఉంది. సేమ్ శారీ కనిపించేటట్టే స్క్రీన్ షాట్ పెట్టండి. ఫోర్ ట్వంటీకే ఇవన్నీ కూడా మీకు.
నెక్స్ట్ ఈ డిజైన్ కూడా చేంజ్ అవుతుంది. డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తున్నాయి మీకు, అన్నీ కూడా చాలా బాగున్నాయి. గార్డెన్ సిల్క్లోనే స్మూత్గా సాఫ్ట్గా లైట్ వెయిట్ మీకు షైనింగ్ కూడా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి షైనింగ్ కూడా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం మంచి royal blue colour, dark royal blue colour, two side batik డిజైన్లో. అండ్ ఇది వచ్చేసి మీకు పళ్ళు, ఓవరాల్ పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. ఓకేనా? చాలా బాగుంది. వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది, పెద్దగా వన్ మీటర్ పైన మీకు పళ్ళు కూడా వచ్చేస్తుంది. ఆఫర్ సేల్ అండి, ఫైవ్ థర్టీవి four twenty only. And subscribe చేసుకోండి మన ఛానల్ని. ఈ కలెక్షన్ అంతా నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. గివ్ వేలో కూడా పార్టిసిపేట్ చేయండి. మంచి గోల్డెన్ ఎల్లో అండి, మెంతుల ఎల్లో కలర్ ఉంటుంది కదా మనకి మస్టర్డ్ ఎల్లోలో, అలాగా డిఫరెంట్గా ఉంది. బ్లౌజ్ పళ్ళు కూడా మీకు సేమ్ ఉంటాయి. Four twenty ఈ ప్రైస్ అయితే ఈ శారీస్ మీకు ఎక్కడా కూడా ఉండవండి. కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంది. డార్క్ కలర్స్ నచ్చిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మంచి డిఫరెంట్ పింక్ కలర్ అండి. పింక్లో మనకి జామునిష్ పింక్ అనొచ్చు, డార్క్. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. పళ్ళు కూడా నేను చూపించాను కదా, సేమ్ అండి మనకి ఇలా. ఓన్లీ ఇవన్నీ కూడా మీకు శ్రావణ మాసం ఆఫర్లో ఫైవ్ థర్టీవి ఫోర్ మనకి ఫోర్ ట్వంటీ రూపీస్కే వన్ శారీ అయితేనే షిప్పింగ్ ఉంటుంది. మీరు ఎన్ని టూ శారీస్ నెక్స్ట్ ఎన్ని తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్. Thank you. ఇంకొక శారీ ఉంది, గ్రీన్ కలర్ సేమ్ డిజైన్లో. చాలా రీజనబుల్ అండి, అన్ని కాస్ట్లు మీకు ఆఫర్ సేల్లో ఉంటాయి, రీజనబుల్గానే ఉంటాయి ప్రైజెస్ అన్నీ కూడా. మంచి dark green, bright green colour. ఓకేనా? All over sari only four twenty K offer sale అండి. ఇవన్నీ కూడా మీకు మిస్ చేసుకోకండి, ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. Thank you, thank you for supporting.